పట్టణంలోని శ్రీహరి కాలనీ నందు ఎనిమిదవ రోజు కాకాని కోసం మేము సిద్ధం కార్యక్రమాన్ని పట్టణ వైసీపీ నాయకులు నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి కరపత్రాలు పంచారు. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్ వాకాటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ ఈ శ్రీహరి కాలనీ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో టీడీపీ ప్రభుత్వంలో ఎమ్మెల్యే ఎలసిరి శ్రీనివాసరెడ్డి ఏర్పాటు చేయడం జరిగిందని, ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వాలు ఈ కాలనీ గురించి పట్టినట్లు వ్యవహరించారు, కానీ పట్టి పట్టనట్లు వ్యవహరించారు. కాకాని గోవర్ధన్ రెడ్డి జిల్లా పరిషత్ చైర్మన్ అయిన తర్వాత రెండు వందల ఇరవై ఐదు రూపాయలకి విద్యుత్ ఏర్పాటు చేశాడని, ఇప్పుడు మంత్రి అయిన తర్వాత కాలనీకి సిమెంట్ రోడ్లు, సైడ్ కాలువలు, తాగునీటి సమస్య లేకుండా చేశాడని తెలిపారు. ప్రస్తుత ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల గురించి వెల్లడిస్తూ ఇంటింటికి తిరిగారు. రాబోయే ఎన్నికలలో కాకాని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు.
కాకాణి కోసం మేము సిద్ధం. కాకాణి కోసం మేము సిద్ధం. కాకాణి కోసం మేము సిద్ధం. కాకాణి కోసం.
ఇక్కడ మన నాయకులు బాగా చేస్తున్నారు. కాకాని గోవర్ధన్ రెడ్డి గారు అన్ని మనకి బాగా.
అప్పుడు పాలన చూసావు, ఎప్పుడు ఇప్పుడు తేడా?
అన్ని విధాలుగా చూశాను. ఇప్పుడైతే అన్న ద్వారా మాకు అన్ని విధాలుగా సగా
రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఎట్లుంది, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు ఇరవై నాలుగు
పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగుకి బాగుంది.
సేనారెడ్డి కూడా బాగా తోడు.
మనకి గోవర్ధన్ రెడ్డి గారు ప్రతిరోజు రాలేరు.
అవును.
ఇక్కడ నేను వచ్చి
ఇక్కడ కాలనీవాసులు గతం అన్నీ కూడా గుర్తు చేసుకున్నారు. అవి ఏంటంటే, ఈ కాలనీ తెలుగుదేశం ప్రభ టైంలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఎలసిరి శ్రీనివాసరెడ్డి ఈ కాలనీ ఇచ్చిన దీన్ని ఏ దీనికి అభివృద్ధి పనులు రోడ్డు కానీ, కాలనీ నీళ్లు కానీ, బాబు అరబాకమ్మ కాలనీలు కానీ ఇక్కడ ఏది లేని పరిస్థితి. తర్వాత కాకాని గోవర్ధన్ రెడ్డి గారు రెండు వేల ఆరులో జడ్పీ చైర్మన్ అయిన తర్వాత ఈ కాలనీ అభివృద్ధి పరుగులు పెట్టించాడు. ఈ కాలనీకి నూట ఇరవై ఐదు రూపాయలతో విద్యుత్ కనెక్షన్ ఇంటింటికి చిప్పి ఇచ్చడం, అప్పుడే ప్రతి ఒక్క స్తంభం ఎన్ని అప్పుడే నలభై స్తంభాలు పడ్డాయి, నలభై స్తంభాలు వేయించడం, సిమెంట్ రోడ్లు ఆయన టైంలో వేయించడం. ఈ కాలనీకి దారి లేకపోతే సొంత నిధులతో తరుగు రమణయ్య దగ్గర డబ్బులు కట్టి ఆయన దారి ఇప్పించడం, ఇన్ని పనులు చేసి ఈ కాలనీ వాసి గుండెల్లో ఆయన సుస్థిరంగా స్థానం సంపాదించుకున్నాడు. ఇక్కడికి వస్తే ముందు కాకాని గోవర్ధన్ రెడ్డి గారి పేరు వచ్చి ముందు ఆయనకి మేము కాకాని కోసం మేము సిద్ధం, ఆయన గెలిపించుకోవడానికి మేము వందకు వంద పర్సెంట్ మేము ఇక్కడ విజయాన్ని కృషి చేస్తాం, ఆయన అఖండ మెజార్టీ గెలిపించాలని ఇక్కడ ఆయన చెప్పడం ఇక్కడ ఉండే ప్రజలు చెప్తుంటారు.
కొన్ని కుటుంబాన్ని కలిసినప్పుడు మేము ప్రచారం ప్రచారంలో ఉన్నాము. చాలామంది మహిళలు ఎలా ఉంది మరి కాకాని గోవర్ధన్ రెడ్డి గారి పరిపాలన, జగన్ గారి పరిపాలన ఎలా ఉందమ్మా అంటే చాలా బాగుంది, మాకు అన్నీ వస్తున్నాయి. మరి మహిళలకి పొదుపులో ఆసరా కానీ, అమ్మ ఒడి, చేయూత, పెన్షన్స్, మరి ప్లాట్లు అన్నీ కూడా మాకు అన్నీ వస్తున్నాయమ్మా. మాకు ఎలిజిబుల్ ఉన్నంత వరకు మేము అన్నీ పొందుకుంటున్నామని చాలా సంతోషంగా చెప్తున్నారు. ఇదే సంతోషాన్ని రేపు మరి కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి గొప్ప విజయాన్ని మనం అందించి మరలా జగన్ ప్రభుత్వాన్ని మనము తీసుకుని వచ్చి మనం అభివృద్ధి చెందాలని అందరికీ నేను మనవి చేస్తాను.
కాకాణి కోసం మనమంతా సిద్ధం అనే కార్యక్రమాన్ని ఈరోజు శ్రీహరి కాలనీలో మొదలుపెట్టాం. ఈ కాలనీ వాసులందరూ కూడా మాకు ప్రభుత్వ పరంగా అన్ని పథకాలు, పెన్షన్ కానీ, అమ్మఒడి కానీ, పెన్షన్లు అన్నీ కూడా అన్నీ వస్తున్నాయని చెప్పారు. ఇళ్ల స్థలాలు, సిమెంట్ రోడ్లు, డ్రైన్లు, ఇంకా ప్రభుత్వ మంచినీరు మంచినీరు కరెంటు అన్నీ కూడా మన గోవర్ధన్ రెడ్డి గారు అన్నీ కూడా మనకి చేస్తున్నాడని అందరూ కూడా ఏకపదంగా, అందరు ఘంటాపదంగా చెప్పి మేమంతా కాకాండ గోవర్ధన్ రెడ్డి గారి సిద్ధం అనే కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొని, కాలనీ వాసులు అందరూ పాల్గొని జయప్రదం చేసినందుకు.